ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నారు కదా! ఇప్పుడు సజ్జనార్ గారు చేసుకున్న టేక్ టేక్ విషయంలో కావచ్చు, మీలా చాలామంది ఆడిన వాళ్ళు కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, అంటే అప్పులు తీర్చలేక.
అవును. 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 అవునండి.
మరి ఈ ఇన్సిడెంట్స్ అన్నీ చూసినప్పుడు మీ మీకేమనిపించలేదు అంటే బేసిక్గా?
ఇంక నెక్స్ట్ నేను చాలా సార్లు అనుకున్నానండి. ఇంతమంది చనిపోతున్నారు. నాకు కూడా ఇదేనేమో అని అనే భయం చాలా సార్లు ఉంది. ఇప్పుడు ఎవరికైనా సరే ఆహ్, ఎవ్వనికి భయపడిపోవచ్చు. కానీ చావుకే కదండీ ఎవడైనా భయపడేది. ఇంకా ఎండ్ ఆఫ్ the day నాకు ఇదే రిజల్ట్ ఏమో అన్నట్లు చాలా సార్లు అనిపిస్తుంది. నాకే కాదండి, ఎవరు ఆడే వాళ్ళకి ఎవరికైనా ఇదే అనిపిస్తుంది. నేను చాలామందిని అడిగాను.
హ్మ్.
ఆహ్, ఎందుకంటే నా సర్కిల్‌లో చాలామంది కొంతమంది ఆడారు. ఆహ్, నేను అదే ఈ చాట్ బాక్స్ ఉంటదండి. ఆడేటప్పుడు పక్కన చాట్ బాక్స్ ఉంటది. సో, దాంట్లో చాలామందితో నేను చాట్ చేశాను. వాళ్ళ నంబర్స్ తీసుకొని మాట్లాడి చాలామంది సూసైడల్ టెండెన్సీస్‌తో చాలామంది ఉండారండి.
హ్మ్.
వాళ్ళేంటంటే దీని నుంచి బయటికి రాలేరు. ఎందుకు? ఇప్పుడు ఈ అప్పు తీర్చడానికి ఇంకొక ఆహ్, ఈ అప్పు తీర్చడానికి దాని నుంచే రికవర్ చేయాలని చెప్పి ట్రై చేస్తారు. నేనైనా అంతే, ఎవరైనా అంతే అండి. ఇప్పుడు నా డబ్బులు వాళ్ళకెందుకు ఎందుకు ఇస్తా ఎందుకు ఇవ్వాలి? వాడి నుంచి నేను వెనక్కి తెచ్చుకోవాలా అని చెప్పి ఉంటది కదా! ఇప్పుడు అప్పిచ్చిన వాడికే ఇప్పుడు నే ఇప్పుడు నాకు ఒక వన్ సీఆర్ అప్పిచ్చాడనుకోండి.
హ్మ్.
వాడు నెక్స్ట్ రోజు నేను వానికి ప్రామిస్ చేసిన టైంకి వాడు ఇవ్వకుంటే నెక్స్ట్ రోజు నుంచి వాడు ఏం చేస్తాడు? నా నుంచి డబ్బులు రికవర్ చేసుకోవడానికే ట్రై చేస్తాడు.
అవును. ఖచ్చితంగా.
సేమ్ ఇది కూడా అంతే అండి. ఇప్పుడు నా నుంచి డబ్బులు పోగొట్టుకున్నాను. సో, వెనక్కి తెచ్చుకుందాం, తెచ్చుకుందాం అని చెప్పి ఇదే, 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 ఇదే ప్రాసెస్‌లోనే ఉంటారండి.
అంటే ఒక్కసారి పోవడం స్టార్ట్ అయితే ఇంక రావవి.
రావండి. నేను చెప్తున్నా. <coughs> యా యాక్చువల్‌గా ఏమైందంటే నేను ఒకసారి విన్ అయ్యానండి.
హ్మ్.
వన్ సీఆర్ వరకు విన్ అయ్యాను. వాడు ఇవ్వలేదు డబ్బులు. నేను మొత్తం స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టుకున్నా.
హ్మ్.
ఆ! వన్ సీఆర్ వరకు విన్ అయితే ఆహ్, నేను ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ ఉన్నప్పుడు నేను స్క్రీన్ రికార్డ్ చేశాను.
హ్మ్.
ఆహ్, సరే వాడు డబ్బులు నా నాకు ఇవ్వడేమో, మోసం చేస్తాడేమో అని చెప్పి నేను మొత్తం రికార్డ్ చేసుకున్నా. నేను విన్ అయిన అమౌంట్ మొత్తం ట్రాన్సాక్షన్స్, ఆహ్, విత్‌డ్రా అమౌంట్ మొత్తం న నేను చేశాను.
హ్మ్.
ఆహ్, ఈ అసలు అన్నీ షెల్ కంపెనీస్ అండి. అసలు ఇండియాలో ఉన్న కంపెనీసే కాదది.
హ్మ్.
ఎక్కడో నుంచో ఆపరేట్ చేస్తున్నారు. మన ఇండియా ఏంటంటే అంటే మన ఇండియాని అనాలని కాదు కానీ చాలామంది అన్‌ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు కాబట్టి ఇక్కడే టార్గెట్ చేస్తున్నారు. ఇక్కడే కాదు, ప పక్కన బంగ్లాదేశ్‌లో కూడా అలానే ఉన్నట్టుంది.
హ్మ్.
నేపాల్‌లో కూడా అదే ఉంది.
ఇప్పుడు వన్ సీఆర్ మీరు గెలుచుకున్న తర్వాత అంటే మీకివ్వలేదు కదా! మరి అప్పుడు మీరు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ సమాధానం ఏంటి?
ఆ! నేను యాక్చువల్‌గా మెయిల్స్ పెట్టాను. అక్కడ హె హెల్ప్ డెస్క్ ఉంటది వెబ్‌సైట్‌లో. సో, వాళ్ళకి నేను చాలా మెయిల్స్ పెట్టాను. మెయిల్స్ పెడితే the photo in the Aadhaar card is not not so clear and it's not match to your current face. So, kindly update your photo in the Aadhaar card and please revert back with the mail అని చెప్పి చాలా నేను వాళ్ళు మెయిల్ పెట్టారు.
హ్మ్.
సో, నేను ట్రై చేశాను. ఆహ్, మళ్ళీ ఏమన్నా అమౌంట్ వస్తుందేమో అని చెప్పి వాడు ఆధార్ కార్డ్‌లో ఫోటో చేంజ్ చేయమంటే అది చేశాను. వాడు మిస్‌మ్యాచ్ అవుతుంది. ఆధార్ కార్డ్ ఎడిట్ ఎడి ఎడిట్ అయినట్టుంది ఇది. ఒరిజినల్ ఆధార్ కార్డ్ కాదు ఇది. ఆహ్, అట్లా కనబడుతుందని చెప్పి వాడు చా ప్రత్ నేను ఏం చేశా కూడా వాడు ఏదో ఒక రీజన్ నుంచి ఏదో ఒక రీజన్‌తో వస్తున్నాడు మళ్ళీ వెనక్కి. లేదు ఆహ్, అమౌంట్ ఎందుకంటే ఇది చిన్న అమౌంట్ కాదు.
హ్మ్.
మేము ఆహ్, డైలీ లిమిట్ ఉంటది. Daily ten to fifty fifteen thousand withdraw చేసేది. అట్లని చెప్పి నీకు ఒకటేసారి వన్ సీఆర్ రాదు. డైలీ థర్టీ థౌసండ్ వాడు థర్టీ థౌసండ్ వరకు డైలీ ఇస్తా అని చెప్పి అన్నాడు. అట్లా కూడా ఇవ్వలేదు.
హ్మ్.
ఫస్ట్ అంత వ అంత నేను విన్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ లాక్ వరకు ఇచ్చాడు. మిగతా అంతా ఎగరగొట్టేసాడు. ఎగరగొట్టేసాడంటే వన్ సీఆర్ వరకు అయిన తర్వాత వాడు ఐడీనే టర్మినేట్ చేసేసాడు.
అంటే మీ ఐడియా ఉండదు ఇక.
నా నా ఐడీనే ఓపెన్ అవ్వట్లేదు. నేను ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టినా, రీసెట్ పాస్వర్డ్ కొట్టినా ఏం ఆడ అవ్వట్లేదు.
హ్మ్. అంటే కంట్రోల్ అంతా కూడా వాడి చేతిలో ఉంటదా? యాప్ అంటే మనం వాడినా కూడా కంట్రోల్ వాడి చేతిలో ఉంటదా?
వాని చేతిలో ఉంది. అంటే కంట్రోల్‌లో వాని చేతిలో ఉంటదంటే అట్లా కాదండి. ఇప్పుడు ఏంటంటే ఇది లైవ్ గేమ్స్ ఎక్కడో ఇంగ్లాండ్‌లో, యూకేలో ఆడతారు. లైవ్ గేము ఇప్పుడు ఇప్పుడు నేనే అనుకోండి, ఇప్పుడు ఆహ్, గోవాలో క్యాసినో ఉంటది కదా! సో, అలా వీడు ఈ వీడియోస్ అన్నీ అంటే నేను ఆడేది ఎవల్యూషన్ అని చెప్పి అదొక పెద్ద గేమింగ్ ప్లాట్‌ఫామ్. ఆ ఎవల్యూషన్ కంపెనీ వాడేంటంటే ఈ వీడియోస్ అందరికీ ఇస్తాడు. ఏది ఇప్పుడు సిగ్బా గాని చాలా గేమ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇది ఆహ్, యూకేలో ఆడతారండి వాళ్ళు. వాళ్ళు యూకేలో ఆడితే అక్కడ అక్కడ నుంచి చాలా ఈ బెట్టింగ్ ప్లాట్‌ఫార్మ్స్ ఉంటాయి కదా! ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు ఆ వీడియోని రె రెంట్‌గా తీసుకుంటారు. రెంట్ అంటే మంత్లీ ఆహ్, మె మెయింటెనెన్స్‌కి ఎంతో డబ్బులు ఇస్తారు వాళ్ళు.
బేసిస్.
డబ్బులు తీసుకో డబ్బులు ఇస్తారు వాళ్ళు. వీళ్ళు తీసుకుంటారు. సో, మంత్లీ మెయింటెనెన్స్‌కి వాళ్ళు డబ్బులు ఇస్తారు అంతేగాని ఇదేంటంటే ఇప్పుడు ప్రతి ట్వంటీ సెకండ్స్‌కి ఒక గేమ్ నడుస్తా ఉంటది. ప్రతి ట్వంటీ గే ట్వంటీ సెకండ్స్‌కి గేమ్ నడుస్తా అంటే మినిట్‌కి ఎన్ని గేమ్స్? Three games.
Free games.
వాడు ఒక వన్ అవర్ కూర్చుంటే six three sir one eighty games. One hour కూర్చుంటారు అనుకోండి, నేనైనా సరే ఎవరైనా సరే, వాడు వన్ ఎయిటీ గేమ్స్ ఈ గేమ్ కాకుండా నెక్స్ట్ గేమ్ అన్నా వస్తుందని చెప్పి ప్రతి ఒక్క గేమ్ ఆడతాడు.
హ్మ్.
సో వన్ ఎయిటీ గేమ్స్ ఆడతాడు వన్ వన్ ఒక వన్ ఒక హవర్లో.
రైట్. Right.
So one eighty times నువ్వు చెప్పినట్లే అది జరగాలని చెప్పి లేదు కదా. మహా అంటే ఒక టెన్ టైమ్స్ నువ్వు ప్రిడిక్ట్ చేయగలుగుతావు, ఇంకా అంటే ట్వంటీ టైమ్స్ ప్రిడిక్ట్ చేయగలుగుతావు.
అవును.
సరే వన్ ఎయిటీలో ప్రాబబిలిటీ టెన్ పర్సెంట్ తీసుకోండి, ఎయిటీన్ టు ట్వంటీ గేమ్స్ నువ్వు గెలుస్తావు, మిగతా అంతా ఓడిపోతావు కదండి.
హ్మ్.
సో ఇదేంటంటే అసలు విన్ అయ్యే ఛాన్స్ ఉండదండి. ఇది పక్కన పెడితే ఒకవేళ విన్ అయినా కూడా డబ్బులు ఇవ్వరు.
హ్మ్.
చాలా స్ట్రాటజీస్ ఉంటాయి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా ఉండటానికి. ఏం చేస్తారు, ఒకవేళ ఈరోజు విత్డ్రా పెట్టావనుకో, విత్డ్రా పెడతావు, దాంట్లో డిడక్ట్ అవుతుంది, కానీ బ్యాంకుకి మాత్రం రాదు.
హ్మ్.
మళ్ళీ ఒక రోజు తర్వాత మళ్ళీ వ్యాలెట్లోకే పడిపోతుంది. <coughs> నువ్వేం చేస్తావు, మళ్ళీ ఆడతావు,
ఆ వాలెట్‌లోది.
వ్యాలెట్లోకే పడుతుంది, మళ్ళీ దాంట్లో నువ్వు వాడే ఆడేస్తావు.
ఆ వాలెట్‌లో మనం విత్ విత్‌డ్రా చేయడానికి ఉండదు.
<coughs> అది కాదండి, యాక్చువల్గా ఇప్పుడు ఒక వన్ ల్యాక్ నా అకౌంట్లో ఉంది, వన్ ల్యాక్ నా అకౌంట్లో ఉంటే నేను ఏం చేస్తాను, దీని నుంచి నా బ్యాంక్ అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను.
హ్మ్. ఓకే.
వాడు ఈ వన్ ల్యాక్లో ఈ వన్ ల్యాక్ని బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పి రిక్వెస్ట్ పె నేను పెడితే వాడు యాక్సెప్ట్ చేస్తాడు.
హ్మ్.
నెక్స్ట్ రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకోండి, ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ నా అకౌంట్లో పడాలి కదా, పడదు.
హ్మ్.
వాడు మళ్ళీ వ్యాలెట్కే వేస్తాడు. ఎందుకు వేస్తాడు, మళ్ళీ మనీ మనం ఆడి పోగొట్టేస్తామని చెప్పి.
హ్మ్.
పోగొట్టుకోవాలని చెప్పే ఇప్పుడు నేను వ్యాలెట్లోనే అట్లే పెట్టానంటే డైలీ నేను వాడిని విసిగిస్తాను, నాకు విత్డ్రా కావాలా విత్డ్రా కావాలని కాల్ చేయడమో, మెయిల్స్ చేయడమో, లేకపోతే చాట్ సపోర్ట్కి నేను అప్రోచ్ అవ్వడమో ఏదో చేస్తాను.
హ్మ్. హ్మ్. అవును.
అదే వాడు మళ్ళీ నేను డబ్బులు పోగొట్టేస్తాను అనుకోండి, నేను ఇంకా నేను అడిగేది ఉండదు కదా, అట్లని చెప్పి వాని వాని స్ట్రాటజీ అది, మళ్ళీ వ్యాలెట్లోకి వేసేసేయడం.
హ్మ్.
సో అసలు బెట్ ఈ ఆన్లైన్ క్యాసినోస్లో డబ్బులు వచ్చే ఛాన్సే లేదండి. నేను చెప్తున్నా, ఏదో ల- మ- మనం ఇంకా ఇప్పుడు నేను ఆపేయాలనుకున్నాను, ఈరోజు ఆడాను అనుకోండి, సార్ ఈరోజు డబ్బులు వచ్చిందని చెప్పి మళ్ళీ ఒక త్రీ- ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఆడాలనుకుంటాను.
అవును.
ఆ, అట్లా మళ్ళా దానికోసం దాని దానికోసం చూస్తాను.
అట్రాక్ట్ అవుతారు.
సో ఒక్కొక్కసారి వస్తుంది, అది అట్లే కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు వన్ మంత్లో ఒక్కసారి డబ్బులు వచ్చినా కూడా కొంచెం ఊరట వస్తుందా?
అవును.
కానీ అన్నీ క్యాలిక్యులేట్ చేస్తే వన్గా లాస్ట్లోనే ఉంటాడు వాడు. వాడు ఈ రోజు వచ్చిన ఊరట కోసం అదే హ్యాపీనెస్ బేస్ చేసుకొని వాడు ఓకే నాకు డబ్బులు వచ్చినాయి రేపు కూడా ఆడొచ్చు అనుకుంటాడు. కానీ వాడు లాస్ట్ వన్ మంత్లో ఎంత పోగొట్టాడు అనేది క్యాలిక్యులేట్ చేసింటాడు వాడు.
అవును. అంటే ఈ ట్వంటీ డేస్లో జరుగుతున్న ఇష్యూస్ చూస్తూ ఉంటే అంటే సెలబ్రిటీస్ని ఎక్కువ దీంట్లో బ్లేమ్ చేస్తూ ఉన్నారు కదా, అలా మీ ఆలోచన ఏంటి దీని మీద?
అదండి. అవును. అవును.
అంటే బేసిక్గా వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారా యూత్ ప్రధానంగా?
బ్రదర్ యాక్చువల్గా తప్పుగా అనుకోకండి, ఇది అంటే ఎవరికి ఎలా కన్వే అవుతుందో నాకు తెలియదు, నా పర్స్పెక్టివ్లో నేను చెప్తాను.
హ్మ్.
ఆ, వాళ్ళు ఆడ వాళ్ళు ఆడమంటున్నారు అంతేగాని కూర్చొని బలవంతంగా నువ్వు ఆడాల్సిందని చెప్పి చెప్పట్లేదు. కొంతమంది తెలియక చేసింటారు, కొంతమంది మనీ కోసం చేసింటారు, తర్వాత కొంతమంది ఇది చేస్తే నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనేది తెలియకుండా చేసింటారు. కొంతమంది ఏంటంటే ఈరోజు అంటే ఇప్పుడు సెలబ్రిటీస్కి ప్రతిరోజు ఆఫర్స్ ఉండవు, వాళ్ళకి డబ్బుల కోసం ఇట్లా అప్రోచ్ అవుతుంటే ఎవరు కాదనలేరండి.
అవును. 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 అవును.
ఇంకోటి ఏంటంటే బయట గవర్నమెంట్ దీనికి మ- కరెక్ట్గా అవేర్నెస్ స్ప్రెడ్ చేయలేదండి. ఇప్పుడు నేను ఈరోజు ఆడితే ఆ, ఇంతమంది లైఫ్ నాశనం అవుతుంది అంటే ఆ, ఈ శిక్షలు ఉంటాయని కూడా ఎక్కడ లేదు కదండి.
లేదు. లేదు. లేదు.
అంటే చట్టంలో కూడా ఇంతమంది ఎక్కడా లేదు, ఇట్లా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తామని చెప్పి ఎక్కడా లేదు.
బేసిక్గా బ్యాన్ చేసే పరిస్థితి కూడా లేదు కదా!
అప్- ఆ, అండి. ఇప్పుడు ఎందుకంటే అవును.
ఇప్పుడు ఇది హార్మ్ఫుల్ అనేది వాళ్ళు చెప్తున్నప్పుడు దాన్ని బ్యాన్ చేయాలి కదా!
బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వేరే వేరే కంట్రీస్లో లేదండి. నేను నేను రీసెంట్గా అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను దుబాయ్కి వెళ్ళినప్పుడు నేను యాప్ ఓపెన్ చేస్తే ఒక గేమ్ కూడా ఓపెన్ అవ్వట్లేదు.
దుబాయ్‌లో.
ఆ, దుబాయ్లో ఓపెన్ అవ్వట్లేదు. అదేంది నేను ఇప్పుడు నేను ఇంకా ఆడాలని చెప్పి వీపీఎన్ ఆన్ చేసుకున్నా. వీపీఎన్ ఆన్ చేసుకొని నేను ఆడాను. బట్ వీపీఎన్ ఆన్ చేసుకున్నా ఇప్పుడు వీపీఎన్ ఒక్కొక్క సర్వర్కి ఒక్కొక్క నెట్ స్పీడ్ ఉంటుంది.
అవును.
నాకు నెట్ స్పీడ్ అక్కడ తక్కువ ఉంది. సో నాకు ఆడే కరెక్ట్ లేదు. అంటే ఇప్పుడు ఇది ప్రతి ఇంట్రెస్ట్ ఉండదు, నెట్ స్పీడ్ తక్కువ ఉందంటే ఇంట్రెస్ట్ రాదు.
ఇంట్రెస్ట్ ఉండదు ఇక. ఇంట్రెస్ట్ ఉండదు. అవును.
ఒక్కొక్క సర్వర్ నేనేం చేస్తాను, ఇంకొక సర్వర్ ట్రై చేస్తాను, ఇంకా లాస్ట్కి ఏందిలే అని చెప్పి వదిలేసాను, అక్కడ ఆ- ఆడలేదు. సో ఆ టెక్నాలజీ ఇక్కడ కూడా ఉంది, అక్కడ లేదు ఇక్కడేం లేదు. మనం హండ్రెడ్ ఉందండి ఆల్రెడీ, ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది.
తెచ్చుకోవచ్చు.
ఇప్పుడు కొంత ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తెలంగాణలో కొన్ని కొన్ని యాప్స్ ఓపెన్ కాలేదనుకోండి, ఫేక్ జీపీఎస్ గోవాలో పెట్టుకుంటారు, లేకపోతే బాంబేలో ఆ, ఉన్నట్టు ఫేక్ జీపీఎస్ పెట్టుకొని ఆడతారు.
అవును. అవును.
సో ఆడ అంటే నేను ఇంకా ఆడాలనుకున్న వాళ్ళు ఎట్లయినా ఆడతారు. బట్ ఈ టెక్నాలజీ అండ్ ఈ టెక్నాలజీ గవర్నమెంట్ సైడ్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఎలా ఎలా ప్రివెంట్ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలో వాళ్ళు కూడా తీసుకొని ఇవన్నీ స్టాప్ చేయొచ్చండి.